AP INTER 2026 సంబంధించి మరి డేట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, సెకండ్ ఇయర్ వాళ్ళకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, టైమింగ్స్ ఎలా ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రాక్టికల్స్ ఎప్పుడు ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే గట్టిగా కొట్టండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక first year inter public examination theory examination చూసుకున్నట్లయితే కనుక ఫిబ్రవరి 23 నుంచి అయితే స్టార్ట్ అవబోతున్నాయి అనమాట. సెకండ్ ఇయర్ వాళ్ళకి వచ్చేసి 24th నుంచి అయితే స్టార్ట్ అవబోతున్నాయి. ఇంకా టైమింగ్ చూసుకున్నట్లయితే కనుక మార్నింగ్ 9 AM నుంచి 12 నూన్ వరకు అయితే ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఇయర్ వాళ్ళకి 23rd నుంచి మనకి 17th వరకు అయితే ఎగ్జామినేషన్స్ అయితే జరుగుతాయి అన్నమాట. సెకండ్ ఇయర్ వాళ్ళకి వచ్చేసి 24th నుంచి స్టార్ట్ అయ్యి 18th వరకు అయితే జరుగుతాయి అన్నమాట. ఇంకా హ్యూమన్ వాల్యూస్ ఎగ్జామినేషన్స్ చూసుకున్నట్లయితే కనుక 21 జనవరి 2026లో అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషనల్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే కనుక 23rd అయితే కండక్ట్ చేస్తారు. So 21st ethics and human values చూసుకున్నట్లయితే కనుక వెడ్నెస్డే అయితే జరుగుతుంది. ఎన్విరాన్మెంటల్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే కనుక ఫ్రైడే అయితే జరుగుతుందన్నమాట. టైమింగ్స్ అయితే 10 AM నుంచి 1 PM వరకు అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ చూసుకున్నట్లయితే కనుక ఫిబ్రవరి 1 నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. స్టార్ట్ అయ్యి 10th అంటే 10 రోజుల దాకా మరి అయితే జరుగుతుందన్నమాట. 10thన ముగుస్తుంది. 10th ఫిబ్రవరి అయితే ముగుస్తుంది అనమాట. అంటే సండే నుంచి స్టార్ట్ అవుతుంది, ట్యూస్డే అయితే అవుతుంది అనమాట జనరల్ కోర్స్ వాళ్ళకి. వొకేషనల్ కోర్స్ వాళ్ళకి చూసుకున్నట్లయితే కనుక 27th జనవరి అయితే స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 10th అయితే వాళ్ళకైతే ముగుస్తుంది అనమాట. 2 సెషన్స్లో అయితే సో జరుగుతాయి అన్నమాట. 9 AM నుంచి 12 PM వరకు, అలాగే 2 నుంచి 5 PM వరకు, ఇంక్లూడింగ్ సండేస్ కూడా ఇచ్చారు. సండేస్ కూడా మరి ఈ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా జరిపించాలని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట.